అందరికీ నమస్కారం. కార్తీక మాసం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా నాతవరం మండలంలోని ఎస్టీ కాలనీలో సుమారుగా మన వాళ్ళు కొన్ని పాత దేవాలయాలు, ఎవరు పట్టించుకోనటువంటి దేవాలయాలు వెళ్ళి అక్కడ ఊడ్చి మరీ దీపారాజన సామాను ఇవ్వటం మీరు చూస్తున్నారు ఈ వీడియోలో. సో ఎస్టీ కాలనీలో కాకుండా ఈ గ్రామాలు తాళ్లపాలెం, వలసంపేట, ఊటమల్ల, మాధవనగరం, మల్లవరం గ్రామాల్లో మన వాలంటీర్ సహాయంతో సుమారుగా ఇరవై ఐదు దేవాలయాలకి, చిన్న చిన్న దేవాలయాలకు పూజా సామాను ఇవ్వటం జరిగింది. ఈ కార్తీక మాసంలో ప్రతి దేవాలయం కూడా దీపారాజన వెలగాలనే ఉద్దేశంతో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తుంది. మీ అందరి సహాయ సహకారాలతో ఒక్క దేవాలయంలో ఐదు వందల పదహారు రూపాయలతో మీ పేరు మీద దీపాన్ని వెలిగించే ప్రయత్నం, దీపదానం చేయండి. మారుమూల ప్రాంతాల్లో, హరిజన గిరిజన కాలనీలో ఉన్న దేవాలయాలకి మీ సహకారం ఎంతో అవసరం. రండి, దానధర్మ చారిటబుల్ ట్రస్ట్తో చేయగలిపి మీ వంతుగా ఒక ఐదు వందల పదహారు రూపాయలు డొనేట్ చేసి ఒక దేవాలయానికి పూర్తి దీపారాధన సామాను అందించే ప్రయత్నం చేయగలరని మనవి. జై శ్రీరామ్, జై భారత్ మాత.